పులివెందుల ఒంటిమిట్టలో అయితే జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ అయితే జరిగినాయండి. దీంట్లో అయితే టీడీపీ గెలుపొందింది కదా. దీని మీద జగన్ ఏమంటున్నారంటే అక్రమంగా అధికారంలోకి వచ్చారు, టీడీపీ గుండాలే ఓట్లు అనేవి రిగ్గింగ్ చేశారు అంటున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా యావనిక ప్రజానికానికి అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు అన్నవరపు శివపార్వతి. గత 30 సంవత్సరాలుగా అసలు అక్కడ ఎంపీటీసీ అనేది ఎలక్షన్స్ అనేదే జరగలేదు. గతంలో అరాచకాలు చేసి అన్యాయంగా గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అధినేత అయినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారిని అరాచకంగా మాట్లాడుతున్నాడు. ఎలా అంటే వయసు వచ్చింది కదా ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకోవచ్చు కదా, ప్రజల్లోకి రావటం ఎందుకు, డ్రామాలు ఆడటం ఎందుకని. ఆయన డ్రామాలు ఆడిన అతనైతే సంవత్సరం కాలంలో సుపరి పరిపాలన తొలి అడుగు ప్రోగ్రామ్స్ కి మేము వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి అడుగుతుంటే ఆయన చేసిన మేలు ఇంత అంతా కాదు, పెన్షన్సే ఇచ్చారా, అన్నా క్యాంటీన్సే పెట్టారా, మరి ఇంటి వద్దకు వ్యాన్ వస్తే ఇబ్బందులు పడుతుంటే రేషన్ తీసి డిపోల్లో పెట్టారా, అనేకమైన పనులు. ఇప్పుడు రేపు ఆగస్టు 15వ తారీఖు నాడు ఉచిత బస్సు కూడా వచ్చేస్తున్నారు, రైతు భరోసా వేశారు. ఇన్ని చేసినటువంటి ఆ వ్యక్తి మీద అతను మాట్లాడటానికి నోరు ఎలా వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నాతో సహా ప్రజల తరపున నేను హెచ్చరిస్తున్నాను.
టీడీపీ గెలుపొందడానికి ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని కూడా సహాయపడ్డారు. అంటే న్యాయబద్ధంగా ఉండాల్సిన ఆయన కూడా సహాయం చేశారు, దాంతోనే టీడీపీ అధికారంలోకి వచ్చింది అంటున్నారు.
లేదండి, అలా ఎందుకు వస్తుంది? ప్రజల్ని భయపెట్టి భయాందోళనకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ వాళ్ళు కట్టలు తెంచుకొని స్వతంత్రంగా వాళ్ళంతలో వాళ్ళు వచ్చి ఓటు వేసి గెలిపించినటువంటి ప్రజానీకాన్ని నిందల పాలు చేయకూడదు. అతను ఏంటంటే ఎంతసేపు బెదిరించి లోన గోడౌన్స్లో దాచేసి పులివెందుల నాదే కదన్నంత గర్వంతో అహంకారంతో మాట్లాడుతున్నటువంటి మాటలే తప్ప ఎవరు కూడా వాళ్ళ స్వస్థంగా వచ్చి వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకున్నారండి.
కనీసం ప్రతి మనిషికి అనేది స్వేచ్ఛాయుతంగా ఉంటుంది ఓటేసే హక్కు. ఆ ఓటును కూడా వినియోగించుకోవడానికి కూడా టీడీపీ గుండాలనేది అడ్డుకున్నారు. పోలీసులే పసుపు చొక్కాలు వేసుకుని రిగ్గింగ్ చేశారు అంటున్నారు.
లేదండి, అది వాస్తవం కాదు, అవాస్తవం. పోలీసులు పసుపు సొక్కాలు వేసుకొని రిగ్గింగ్ చేశారు అనటానికి అతను గతంలో అలాగే కదా ప్రభుత్వాన్ని పోలీసు వాళ్ళని అందరినీ కూడా అలాంటి డ్రామాలు ఆడిచ్చే కదా ఈఎం ట్యాబ్ల మీద గెలిచాడు. అదే భావంలో మాట్లాడుతున్నాడు అతను. ఇంగిత జ్ఞానం లేనటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడండి?
అయితే ఇప్పుడు అసలు రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంతో అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరంటారా, లేకపోతే యువకుడైన జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయగలరంటారా?
అసలు డిపాజిట్లే రాని 11 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ, దేశవ్యాప్తంగా మా దేవుడు అని చెప్పి గెలిపించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడండి? చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఉమ్మడి కూటమిలోనే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి అని నా ఒక ఆలోచన.
అయితే అధికారం కోసం చంద్రబాబు ఎవరితోనైనా జతకడతారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ తో టచ్ లో కూడా ఉన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహాయం చేస్తున్నారు వీళ్ళిద్దరికి అంటున్నారు.
తెలంగాణ రేవంత్ రెడ్డి గారే కానీ అతర ఇతర ఎవరైనా కానీ ఆయన చేతి కింద చేసి సీఎంలు అయ్యారు, పిఎంలు అయ్యారు, జెడ్పీటీసీలు అయ్యారు. అంతా కూడా రాజకీయంగా ఎదిగారే తప్ప తప్పుడు ఆరోపణలు చేయటం కానీ, తప్పుగా నిర్వహించటం కానీ, ప్రభుత్వం తరపున ప్రజలు ఓటేసినటువంటి గెలిపించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో గెలిచిన వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగలేదండి. ఇవాళ ఇతను వచ్చి ఏదో మాట్లాడితే అది ఎలా చెల్లిద్ది?
అంటే పులివెందుల్లో ఓడిపోతున్నానని తెలిసే జగన్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటారా?
అంతే కదా, అతనికి భయం పట్టుకుంది. అతను ఏంటంటే గతంలో ఎట్లాగో దుర్మార్గంగా మాట్లాడేటువంటి వ్యక్తి, తెరల సాటున బయటకు వస్తే తెరలు కట్టుకొని బయటికి వెళ్ళిన వ్యక్తి ఇవాళ రోజున ఏంటంటే పులివెందుల్లోనే తెలుగుదేశం పార్టీ స్థాపించుకొని బలపడుతుంది అని అంటే ప్రజలు నా మీద నా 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 ఏరియాలోనే నా మీద తిరగబడ్డారని చెప్పి అతనికి ఒక భయంకరమైన వణుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి చేతి కింద పనిచేసి ఎదిగిన వాళ్ళ మీద, చంద్రబాబు నాయుడు గారు అంటే ఓటేసి గెలిపించినటువంటి ఓటర్ల మీద ఇలాంటి బురద జమ్మటం మొదలుపెట్టాడు.
ఇప్పుడు ఆయన జగనే అంటున్నారు కదా, ఈ కూటమి అనేది ప్రజల్ని నెట్ట నిలువున ముంచింది అంటున్నారు. తర్వాత అధికారం కోసం చంద్రబాబు ఎవరితోనైనా జతకడతారు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ కూటమి ఇలాగే కొనసాగే అవకాశం ఉందంటారా?
ఉంటదండి, కూటమిలోనే ఏదైనా సాధ్యపడిద్ది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఆయన మన నరేంద్ర మోడీ గారిని ఆలోచన చేసుకుని వచ్చినటువంటి వ్యక్తి.
నరేంద్ర
చంద్రబాబు నాయుడు గారు ఆరితేరి అనుభవం అయినటువంటి వ్యక్తి అండి. మరి ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఇంత ముందుకెళ్ళి ప్రజలు ఇంత బాధపడకుండా ప్రజలకి చేతికూలే గాని, ఉపాధి హామీలే గాని, మా ఇతరత్ర ఏమైనా కానీ అందిస్తున్నటువంటి ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అంటే ఇంకా అతనికి పుట్టగతులు ఉండవండి.
అంటే ఇదే ప్రభుత్వం ఇలాగే పథకాలు ఇవ్వగలిగితే కనుక ఇలాగే సంక్షేమం అభివృద్ధి చేసుకుంటూ వస్తే ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
ఈ 5 సంవత్సరాలు కాకుండా మళ్ళీ వచ్చే ప్రభుత్వం కూడా ఉమ్మడి కూటమేనండి.
సార్, పులివెందుల ఒంటిమిట్ట అయితే కనుక జెడ్పీటీసీ బై ఎలక్షన్స్ జరగడం చూసాము. ఇందులో టీడీపీ గెలుపొందింది. దీనిలో భాగంగా జగన్ ఏమంటున్నారంటే ఓట్లు అనేవి దొంగ ఓట్లు వేయించుకుని గెలిచారు అని చెప్పి అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
జగన్ యొక్క మాటలో ఒక సామెత చెప్పినట్టు ఆడలేక అనే ఒక సామెత ఉంది, ఆ సామెతలాగా ఉంది. ఈ రోజున పులివెందుల్లో నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గెలిచాడో జగన్మోహన్ రెడ్డినే చెప్పమనండి. ఈ రోజున ఒక ప్రశాంతతతో ఎన్నికలు జరపాలని చెప్పి కూటమి ప్రయత్నం చేస్తుంటే ఎలా అయినా సరే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, అట్లాగే తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఎలా అయినా సరే మనం మసిపూసి మారేడుకే చేయాలనే చందంతో మరి జగన్మోహన్ రెడ్డి వారి అనుయాయులు ప్రయత్నం చేశారు. జడ్పీటీసీ ఎన్నికలకి అసలు అవినాష్ రెడ్డికి ఏంటి పని? ఈ రోజున పులివెందుల్లో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం వైపు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. తెలుగుదేశం పార్టీ గెలిస్తే గనక తన యొక్క ఇది ఎక్కడ పోతుందనే ఉద్దేశంతో అక్కడ దొమ్మీలు చేయాలి, ఎన్నికలు ప్రశాంతంగా జరగలేదని చెప్పి ప్రచారం చేయాలనే ఉద్దేశంతో అవినాష్ రెడ్డిని పంపించి, ఆయన అనుయాయులను పంపించి మరి అక్కడ ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికల్ని ఏదో చేయాలని ప్రయత్నం చేశారు. మరి ప్రశాంతంగా జరగవలసిన ఎన్నికలని నాశనం చేయాలి, కుట్రపూరితంతో నాశనం చేయాలని చెప్పి వైసీపీ ప్రయత్నం చేస్తుంటే పోలీసులు చూస్తా ఊరుకుంటారా? అందుకనే పోలీసులు కూడా తమ డ్యూటీ తాము నిర్వర్తించారు. ఎక్కడైతే మరి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారో వారి మీద యాక్షన్ చేయడానికి పోలీసులు వెళ్తే పోలీసుల్ని కూడా మరి దుయ్యబట్టే పరిస్థితికి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కానీ వారి అన్యాయులు గారు వచ్చారంటే ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా అపహాస్యం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది తెలుస్తూ ఉంది. మరి
అంటే ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని సైతం ఆయనకి చంద్రబాబు గారితో జతగట్టారు, వాళ్ళిద్దరూ కలిసి ఇలా చేశారు అంటున్నారు.
అసలు ప్రజాస్వామ్యానికి విలువ ఇవ్వని జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ గురించి మాట్లాడే అర్హత లేదు. నీకు పులివెందుల ఎమ్మెల్యేగా నిన్ను పులివెందుల ప్రజలు ఎన్నుకున్నారు. మరి ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేవి నువ్వు ఏ రోజన్నా అసెంబ్లీకి వచ్చి నీ పులివెందుల యొక్క ప్రజల యొక్క ఇబ్బందుల్ని నువ్వు అసెంబ్లీలో మాట్లాడావా? అంటే నువ్వు అసెంబ్లీలో ప్రజలు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకుని పులివెందుల ప్రజల యొక్క సమస్యల్ని నిన్ను చెప్పమంటే ఏ రోజు కూడా అసెంబ్లీకి రాకుండా ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో కూర్చుకుని స్టేట్మెంట్లు ఇస్తున్నావంటే మరి పులివెందుల ప్రజలు నిన్ను ఊరుకుంటారా? పులివెందుల ప్రజలు నీకు నిజంగా బుద్ధి చెప్పారు. ఎందుకంటే నిన్ను తమ ఎమ్మెల్యేగా గెలిపించుకుని అసెంబ్లీలో తమ సమస్యల్ని తమ గోడల్ని వినిపిస్తామని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేగా పులివెందుల ప్రజలు గెలిపిస్తే తను పులివెందుల ప్రజలను గురించి పట్టించుకోకుండా పులివెందుల ప్రజల యొక్క సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించకుండా అసలు అసెంబ్లీకే వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు నీకు సరైన బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి మేము భావిస్తున్నాం.
అయితే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేది స్వతహాగా ఉంటుంది. అయితే ఈ ఓట్లు వేయడానికి కూడా టీడీపీ గోండాలు అడ్డుకున్నారు, అలాగే పోలీసులే పసుపు చొక్కాలు వేసుకుని రిగ్గింగ్ చేశారు అంటున్నారు.
అసలు పోలీసుల్ని మరి ప్రజాస్వామ్యబద్ధంగా మనం నియమించుకున్న పోలీసుల యొక్క విధుల్ని అడ్డుకునే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే వాళ్ళ విధులు కనుక వాళ్ళు సక్రమంగా నెరవేర్చకపోతే వారు పై స్థాయి అధికారులు ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ ఉంది, కోర్టులు ఉన్నాయి, వాళ్ళు తేల్చుకుంటారు. అసలు నువ్వు ఏదన్నా ఫిర్యాదు చేయదలుచుకుంటే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయాలి, కానీ మరి ప్రెస్ మీట్లు పెట్టి మన కాపాడే పోలీసుల పట్ల అనుచితంగా మాట్లాడటం అనేది అది ప్రజాస్వామ్య విరుద్ధం. ప్రజలు ఎవరో కూడా హర్షించరు. నువ్వు చేసే పనులు ఇప్పటికైనా మార్చుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లోనే తెలియజెప్పారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిచి తన పులివెందుల ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడటానికి అసెంబ్లీకి వస్తే కాస్త పులివెందుల ప్రజలు కాస్త శాంతిస్తారేమో చూసుకోండి.
అయితే నారా చంద్రబాబు నాయుడు అయితే ఆయన చరిత్రలో ఇప్పటివరకు ఇటువంటి నాయకుడిని చూడలేదు. నారా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడిని. ఆయన ఎలక్షన్స్ కోసం ఎంత దిగజారిపోతారా? ఈ ముసలి వయసులో కృష్ణారామ అనుకుంటే కనీసం నరకానికైనా పోకుండా ఉంటారు. ఇవే చివరి ఎన్నికలు అయి ఉంటాయి చంద్రబాబుకి అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఆరోగ్య పరిస్థితి, వారి యొక్క శారీరక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. 75 ఏళ్ల వయసులో నవ యువకుడు లాగా మరి ప్రజల మధ్యలో తిరుగుతూ మరి అలా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా మాట్లాడారు. మా కేడర్ అంతా కూడా, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా మా చంద్రబాబు నాయుడు గారి పట్ల జగన్మోహన్ రెడ్డి చూపించే అసూయ ద్వేషాలని మరి పోగొట్టేందుకు చంద్రబాబు నాయుడు గారి పటాలకు మేము అందరం కూడా దిష్టి తీసాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక నవయువకుడు. ఆయన అంటున్నారు, కలలుగా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏది ఇదే ఆఖరిసారి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నుండు నూరేళ్లు ఈ ఆంధ్ర ప్రజల కోసం నుండు నూరేళ్లు జీవిస్తారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా తమ స్వశక్తితో ఇంకో ప్రాంతానికి వెళ్లకుండా ఇక్కడే జీవించే జీవన విధానాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారికి అందజేస్తారు. ఈ రోజు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పరదాలు కట్టుకోకుండా పేద ప్రజల మధ్యలోకి వెళ్ళి, పేద ప్రజల ఇళ్లలోకి వెళ్ళి, అట్లాగే పేద ప్రజలతో సాన్నిహిత్యంగా ఉండటాన్ని జగన్మోహన్ రెడ్డి చూసి ఓర్వలేక ఈ విధంగా ఆయన మీద దుమ్మెత్తి పోస్తున్నారు. నీ మాటలేమి ఆయనకు పట్టవు. ఎందుకంటే ప్రజాస్వామ్యం పట్ల నీకు విలువ, ప్రజాస్వామ్యానికి అసలు నువ్వు విలువలు ఏమాత్రం ఇవ్వట్లేదన్న విషయం ప్రజలందరూ కూడా గ్రహించారు. మేము కోరుకునేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు నుండు నూరేళ్లు జీవిస్తారు. నువ్వేదో అన్నావని చెప్పి ఆయన చివరి ముఖ్యమంత్రి కాదు, ఆయన ప్రజలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి ప్రజల సంక్షేమాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నుండు నూరేళ్లు జీవిస్తారు. నీ మాటలను పట్టించుకోవాల్సిన అవసరమే లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఫస్ట్ మీ పులివెందుల సమస్యలపై పోరాటం చేయండి, మీ పులివెందుల ప్రజల సమస్యలను గుర్తించండి, మీ పులివెందుల ప్రజల కోసం అసెంబ్లీకి రండి. అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడితే ప్రజాస్వామ్యానికి కాస్త మీరు విలువిచ్చిన వాళ్ళు అవుతారు.
చంద్రబాబు నాయుడు అధికారం కోసం ఎవరితోనైనా జత కడతారు. ప్రస్తుతం కేంద్రంలో రాహుల్ గాంధీతో టచ్లో ఉన్నారనే విమర్శ అయితే ఆయన చేస్తున్నారు.
ఇవన్నీ పగటి కలలు. ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆయన పులివెందుల్లోనే ప్రజలు నాకు ఎదురు తిరిగారు, మొన్న తల్లి ఎదురు తిరిగింది, ఆ చెల్లి ఎదురు తిరిగింది, అట్లాగే నా అంతరంగికులందరూ కూడా ఎదురు తిరిగారు.
నా పులివెందుల ప్రజలు కూడా నాకు ఎదురు తిరిగారు. నేను చేసే చెడ్డ పనులన్నీ కూడా నా తల్లి, చెల్లి, అలాగే నా పక్కనున్నాళ్ళు, అట్లాగే పులివెందుల ప్రజలు అందరూ కూడా తెలిసిపోయింది. నా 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 యొక్క తప్పులన్నీ కూడా తెలిసిపోయినాయి. కాబట్టి బురద చల్లాలి, ఎదుటివాళ్ళ మీద కూడా బురద చల్లాలనే ఉద్దేశంతో బురద చల్లడమే తప్పితే చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలప్పుడు రాజకీయాలు మాట్లాడతారు, అభివృద్ధి విషయంలో అభివృద్ధి మాట్లాడతారు, పరిపాలన విషయంలో పరిపాలనా అధ్యక్షుడిగా ఉంటారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి అంటే ఎప్పుడు ఏ విధంగా ఎలా ప్రవర్తించాలి అనేది ఆయనకు తెలుసు. అట్లాగే ఆ రోజున మరి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏదైతే హామీని ఇచ్చిందో ఆ హామీని పూర్తిగా నెరవేర్చడంలో ముందుకెళ్ళిపోయారు. సూపర్ 6 పథకాల అమలుని మరి మొన్న చెప్పారు, వాళ్ళకి 18 వేల 10 హేళన చేశారు. ఇవాళ అందరికీ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం. అప్పుడు నువ్వేమన్నావు, అమ్మఒడి మేము ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో ఇస్తానన్నావు, కానీ ఒకళ్ళకే ఇచ్చావు. కానీ ఇవాళ తల్లికి వందనం అని మేము హామీ ఇచ్చాం, మా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, మా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీ మేరకు తల్లికి వందనంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడినాయి. ఇవన్నీ కూడా చూసి జగన్మోహన్ రెడ్డి ఓర్చుకోలేక తన ఇష్టం వచ్చినట్లు తన ఇష్టానుసారం మాట్లాడటం జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మాటల్ని ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మాలి అంటే మొదట జగన్మోహన్ రెడ్డి నువ్వు అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి నువ్వు చెప్పదలుచుకుంది చెప్తే అప్పుడు ప్రజలు అసలు ఏంటనేది నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మతి చెల్లించి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తన ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ఇది ప్రజలు హర్షించరు. మేము మామూలు సద్విమర్శలు చేస్తాం, వ్యక్తిగతంగా చెయ్యం. మా పార్టీ నాయకులు కానీ మేము కానీ వ్యక్తిగతంగా ఎవరిని దూషించడం జరగదు. వ్యక్తిగతమైన దూషణలు అలవాటైపోయి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం అనేది చాలా తప్పు. ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులు, అట్లాగే వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని మీరు గౌరవించండి. మీరు పులివెందుల ఎమ్మెల్యే, అది గుర్తుపెట్టుకుని పులివెందుల సమస్యల గురించి మాట్లాడటానికి అసెంబ్లీకి రండి, పులివెందుల ప్రజల గురించి ఆలోచించండి. ఇప్పటికే వదిలేశారు, ఇక పులివెందుల ప్రజలు కూడా ఒకటే అనుకుంటున్నారని తెలుస్తోంది. ఇక మాకొద్దు, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఉన్నటువంటి నాయకులే మాకు మేలు చేయగలరు. ఈ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్ని వెనక్కి తీసుకెళ్ళడమే తప్పితే అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం. కాబట్టి తెలుగుదేశం పార్టీయే మా పులివెందులను అభివృద్ధి పరచగలదని చెప్పి పులివెందుల ప్రజలు నమ్మారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. దాన్ని దుష్ప్రచారం చేయాలని చెప్పి, అట్లాగే ఎన్నికల్ని మరి ఏ వివాదాస్పదం చేయాలని చెప్పి ప్రయత్నం ఇప్పటికైనా వైసీపీ నాయకులు మానుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇటువంటి బలమైన విమర్శలు ప్రతిపక్షాలు అయితే చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అనేది ఇలాగే కొనసాగే అవకాశం ఉందంటారా, లేకపోతే ఏమన్నా క్లాషెస్ వచ్చే అవకాశం ఉందంటారా?
అసలు పవన్ కళ్యాణ్ గారు ముందే చెప్పారు, ఎప్పటికీ మేము కలిసే ఉంటామని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయడానికి ముందున్నారు. ఎవరో మాట్లాడారని ఒక పులివెందుల ఎమ్మెల్యే ఇచ్చిన మాటల్ని పట్టుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వంలో నాయకులు ఎవరు కూడా అసలు వాస్తవంగా చెప్పాలంటే మేము ఇంతసేపు మీడియా ముందు మాట్లాడటమే తప్పు. ఎందుకంటే ఎవరో ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటల్ని మేము పట్టించుకుని ఎంతసేపు ముందుకెళ్ళటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అనేక ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు తీసుకెళ్లిన సమస్యలు 80% సమస్యలు పరిష్కారం చేశారు. ఇంకొక 2 నెలలు పోతే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అట్లాగే ప్రజలకి మేము ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి సేవ చేయవలసిన అవసరం ఉంది. ఒక పులివెందుల ఎమ్మెల్యే మాట్లాడారని చెప్పి ఆ ఎమ్మెల్యే గురించే పట్టించుకుంటే మాకు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.